ఓ, అందరు ఇక్కడే ఉన్నారా?
ఏం సార్ ఇలా వచ్చారు?
అబ్బా, ఈయన వచ్చాడేంటి?
What is your problem Vivek?
ఏం చేస్తుంటాడు వీడు?
నువ్వేమైనా స్పెషల్ అనుకుంటున్నావా లేక తోపు అనుకుంటున్నావా?
ఏరా నిద్రపోయినావా?
ఏరా, ఎవరినైనా ఫ్లర్ట్ చేసావా ఏంటి?
వర్క్ చేయకుండా రీల్స్ చూస్తున్నావా?
లేదు లేదు, వీడు ఖచ్చితంగా నిద్రపోయే ఉంటాడు. ఏరా అంతేనా?
అసలు ఇంతమంది మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడవేంట్రా? అసలు టీమ్ అవుటింగ్ నువ్వు ఎందుకు రావట్లేదో చెప్పు.
ఏంటి రావట్లేదా?
ఏంటి రావట్లేదా?
ఎందుకు రావట్లేదు?
ఏంట్రా అవుటింగ్కి రావట్లేదా?
రే గోవారా, పోదాంరా.
ఏం ప్రాబ్లం రా రావడానికి?
Tell me man, why?
కొన్ని నెలల ముందు ఎలా ఉండేవాడిని నేను? ఎవరితోనూ సరిగ్గా కలిసేవాడిని కాదు సార్, మీతోను కూడా. ఎప్పుడు ఏదో ఒక మెంటల్ ప్రెషర్ ఉంటుండే. ఆఫీస్ ప్రెషర్ తట్టుకోలేక పిచ్చెక్కిపోయేది. ఇంతకుముందుకు ఎప్పుడైనా మీతో ఇలా ఉన్నానా?
అవునరా, ఎప్పుడు దూరంగా ఉండేవాడివి.
ఈ మధ్యనే మంచిగా తయారయ్యావు.
ఫ్రాంక్లీ స్పీకింగ్ రా, నీ మొహం చూడాలంటేనే చిరాగ్గా ఉండేది.
మరింత మార్పుకి కారణమేంటో తెలుసా మీకు? మెడిటేషన్. ధ్యానం ద్వారా నన్ను నేను తెలుసుకున్నాను. ధ్యానం ద్వారా ఎలాంటి పరిస్థితులైనా అధిగమించగలిగే సామర్థ్యం నేను పొందాను. ధ్యానం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పొందాను. సో ఈ ధ్యానం గురించి మరింత మరింత లోలోతుగా తెలుసుకోవడానికి 11 రోజుల పాటు పత్రిజీ ధ్యాన మహాయాగం జరగబోతోంది. అక్కడికి వెళ్తున్నాను, అందుకే రావట్లేదు. అయినా గోవాకు పోతే తింటాం, తాగుతాం, పంటాం, మన కంట్రోల్లో మనం ఉండం. అదే ధ్యానం చేస్తే మన మీద మనకు కంట్రోల్ వస్తుంది. ఆనందం, ఆరోగ్యం, ఆత్మజ్ఞానంతో పాటు 11 రోజులు జరిగే ఆ కార్యక్రమంలో ఉచిత భోజనం, వసతి సదుపాయాలుంటాయి. రూపాయి ఖర్చు లేకుండా పొందగలిగేదే పత్రిజీ ధ్యాన మహాయాగం.